Chevella R T C bus accident. ఇది అతి ఘోరమైన రీతిలో జరిగిన ఒక ప్రమాదం. హైదరాబాద్కి వెళ్తున్న ముగ్గురు అక్కచెల్లెళ్ళు, రోజుల వయసున్న పసిబిడ్డ సహా పంతొమ్మిది మందిని బలి తీసుకున్న ఒక మృత్యు ప్రయాణం. భరించలేని ఈ భయానక ఘటనకి బలి అయిన వారి కుటుంబాల గుండెకోత చెప్పలేనిది. ఇలాంటి చిన్నారులు, అమాయకులు మరణించడం హృదయాల్ని మెలిపెట్టేలా ఉంది అందరికీ. ఈ ఘోరమే కాదు, ఈ రోడ్డులో గత పదేళ్లలో యాక్సిడెంట్స్ వల్ల చనిపోయిన వాళ్ళు మూడు వందల మందికి పైగా ఉన్నారు. మరి ఇంతమంది చావుకి కారణం ఎవరవుతున్నారు? చేవెళ్ల వైపు నుంచి వికారాబాద్ వైపునకి భారీ కంకర లోడుతో ఒక టిప్పరు వెళ్తూ ఉంది. అటు తాండూరు నుంచి టీజీఎస్ఆర్టీసీ ఎక్స్ప్రెస్ బస్సు ప్రయాణికులతో హైదరాబాద్కి వస్తూ ఉంది. ఆ టైంలో బస్సులో డెబ్బై మందికి పైగా ఉన్నారు. పొద్దున ఆరు గంటల ముప్పై నిమిషాల టైంలో బస్సు చేవెళ్ల మండలం మిర్జాగూడ గేటు దగ్గరికి రాగానే ఎదురుగా కంకర లోడుతో వస్తున్న టిప్పర్ బస్సుని ఎదురు నుంచి గుద్దింది. హైస్పీడ్లో ఉన్న ఆ రెండు పెద్ద వెహికల్స్ ఎదురెదురుగా గుద్దుకోవడంతో క్షణాల్లోనే టిప్పర్లోని కంకర అంతా టన్నుల కొద్దీ బస్సుల్లో ముందు సీట్ల మీద ఎక్కువగా పడిపోయింది. దాంతో లోపల ఉన్న ప్రయాణికులు ఆ కంకర కిందే ఉండిపోయారు. ఊపిరాడక కొంతమంది చనిపోయారు. యాక్సిడెంట్ తర్వాత టిప్పరు బస్సు చూస్తే భయంకరంగా ఉన్నాయి. యాక్సిడెంట్ అప్పుడు ఆ బస్సు పార్ట్స్ కొన్ని ఎగిరిపడి దూరంగా ఉన్న పొలాల్లో కూడా పడ్డాయంటే ఎంత స్పీడ్తో ఆ బస్సు టిప్పర్ గుద్దుకున్నాయో మనం ఊహించుకోవచ్చు. దీంట్లో ఇద్దరు డ్రైవర్సు చనిపోయారు. టిప్పర్ బస్సు మీద పడి ఒరిగిపోవడంతో ఆ టిప్పర్ని జేసీబీలతో పక్కకి తీసి నెట్టారు. సరే, నార్మల్గా రోడ్డు యాక్సిడెంట్స్ జరగటానికి ఎన్నో కారణాలు ఉంటాయి. రోడ్లు బాగాలేకో, లేదంటే డ్రైవర్లు తాగి నడపడం కారణంగానో, హై స్పీడ్ వల్లనో ఏదో ఒక కారణం కావచ్చు. కానీ ఈ చేవెళ్ల యాక్సిడెంట్లో మాత్రం ఇరుకు రోడ్డు వల్లనే ఈ యాక్సిడెంట్ జరిగింది. ఈ ఔటర్ రింగ్ రోడ్ దగ్గర ఉన్నది ఇది అప్పా జంక్షన్. ఇక్కడి నుంచి national highway one sixty three అనేది చాలా ఇరుగ్గా ఉంటుంది. ఇరుగ్గా అంటే రెండే రెండు లైన్స్, ఒక లైన్ వెళ్ళడానికి రెండో లైన్ రావడానికి, మధ్యలో డివైడర్ లాంటివి ఏమీ లేవు. ఏదైనా మధ్యలో టౌన్ కానీ ఇలాంటివి వస్తే మధ్యలో డివైడర్స్ ఉన్నాయి. కానీ మిగతా రోడ్డంతా కూడా ఎక్కడా కానీ డివైడర్స్ లేవు. జస్ట్ టూ లైన్ రోడ్డు మాత్రమే. ఈ రకం రోడ్లు ఇప్పుడు తెలంగాణలో విలేజెస్ మధ్యలో కూడా ఉంటున్నాయి. అట్లాంటిది ఇది national highway one sixty three Hyderabad to కర్ణాటకలోని బీజాపూర్ దాకా ఉన్న రోడ్డు ఇది. అప్పా జంక్షన్ నుంచి కొద్ది దూరం మధ్యలో డివైడర్ ఉంటుంది, తర్వాత ఉండదు. ఇక్కడ మిర్జాగూడ దగ్గరే ఈ యాక్సిడెంట్ జరిగింది. ఇట్లా దాదాపు ఫార్టీ కిలోమీటర్స్ అంతా ఈ ఇరుకు రోడ్డే ఉంటుంది. పైగా ఎన్ని మలుపులున్నాయో మీరు చూస్తున్నారు కదా. ఇక్కడ స్పీడ్గా వెళ్ళే వెహికల్స్కి ఈ మలుపుల దగ్గర ఎంత డేంజరో చూడండి. ఈ పర్టికులర్ యాక్సిడెంట్లో ఒక గుంతని తప్పించుకోవడానికి టిప్పర్ డ్రైవరు కుడివైపుకు తిప్పడంతో ఎదురుగా వస్తున్న బస్ని ఢీకొట్టిందని చెప్పి భావిస్తున్నారు. ఈ రోడ్లో నేను ఒకసారి ఈ ఇయర్ ఫిబ్రవరిలో తాండూరుకెళ్ళాను ఒక క్యాబ్లో. అప్పుడు ఈ రోడ్ని నేను చూసి ఇదేంటి ఇంత ఇరుగ్గా ఉందని అనుకున్నాను. ట్రాఫిక్ మాత్రం చాలా ఉంది.
ఎక్కడా ఓవర్టేక్ చేయడానికి ఉండదు. నైట్ టైం అయితే ఇంకా ఇబ్బందిగా ఉంటుంది ఈ రోడ్డు. అయితే ఈ హైదరాబాద్ టు బీజాపూర్ హైవేలో అప్పా జంక్షన్ నుంచి మన్నెగూడ దాకా ఆల్మోస్ట్ ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. ఈ రోడ్ని డబుల్గా చేయలేదు. అసలు ఈ హైదరాబాద్ నుంచి బీజాపూర్ రోడ్ రెండు వేల పద్దెనిమిదిలోనే స్టేట్ హైవే నుంచి నేషనల్ హైవేగా అప్గ్రేడ్ అయింది. National Highways Authority of India two thousand twenty టూలో పనులు మొదలుపెట్టి నేషనల్ హైవే రేంజ్లో రోడ్డుని డెవలప్ చేసింది. బీజాపూర్ నుంచి మన్నెగూడ దాకా ఫోర్ లేన్ అయింది, మధ్యలో డివైడర్ కూడా. కానీ మన్నెగూడ నుంచి అప్పా జంక్షన్ దాకా ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ మాత్రం పనులు ఆగిపోయాయి. ఎందుకు జరగలేదు అంటే ఆ మధ్యలో రోడ్డుకి రెండు పక్కల తొమ్మిది వందల పదిహేను మర్రి చెట్లున్నాయంట. రోడ్లు వెడల్పు చేస్తే ఆ చెట్లు పోతాయంట. అందుకని చెప్పి సేవ్ బనియన్స్ అనే ఒక civil society group B R S government ఉన్నప్పుడు ప్రభుత్వ హయాంలో రెండు వేల ఇరవై ఒకటి ఇరవై మూడు ఆ టైంలో నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో పిటిషన్స్ వేసింది. దీంతో ట్రిబ్యునల్ స్టే ఇచ్చి ఆ పనుల్ని ఆగిపోయేలా చేసింది. దాంతో ఆ ఫార్టీ ఫైవ్ కిలోమీటర్సు రోడ్డు ఇంతకు ముందులాగానే ఇరుగ్గానే ఉంది, ఇప్పటికీ అంతే ఉంది. ఈ రోడ్డు వెడల్పు పనులు లేట్ అయ్యే కొద్దీ ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. చెట్లు పోకుండా రోడ్డు అలైన్మెంట్ మార్చుతామని చెప్పి గవర్నమెంట్ చెప్పడంతో వాళ్ళు కేసుని విత్డ్రా చేసుకున్నారు. వన్ ఇయర్ బ్యాక్ ఇది జరిగింది. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత జరిగింది. కానీ ఆరేడేళ్ల క్రితమే ఫోర్ లేన్ అవ్వాల్సిన రోడ్డు ఇది. అప్పుడే క్లియర్ అయిపోయి ఉంటే గనక ఇప్పుడు ఎన్నో వందల మంది ప్రాణాలు పోకుండా ఉండేవి. ఈ రోడ్డు పరిధిలోకి వచ్చే చేవెళ్ల, పరిగి, వికారాబాద్ ఎమ్మెల్యేలు, చేవెళ్ల ఎంపీ మరి ఈ రోడ్డు ఫోర్ లేన్ అవ్వడం కోసం ఉన్న అడ్డంకుల్ని ఎవరు ఎంతవరకు సాల్వ్ అవ్వడానికి ట్రై చేశారో తెలీదు. కానీ వారు ఇనిషియేటివ్ తీసుకోకపోవడం వల్లనే ఈరోజు ఇంత ఘోరం జరిగి ఉంటుందని ఇక్కడ విక్టిమ్స్ అనుకుంటున్నారు.
కారణం ఈ ప్రమాదానికి కారణం వాళ్ళు ముగ్గురే. వాళ్ళు ముగ్గురు పట్టించుకోకపోవడం వల్లనే, రోడ్డు విస్తరణ చేయకపోవడం వల్లనే జరిగింది. ఇన్నాళ్ళు చేవెళ్ల ప్రజలంతా నోరు మూసుకున్నారు, ఎవ్వరు కూడా నోరెత్తలే.
ఈ ప్రమాదంలో చనిపోయిన వారి ఫ్యామిలీని పరామర్శించడానికి చేవెళ్ల ఎంపీ గాని, చేవెళ్ల ఎమ్మెల్యే, చేవెళ్ల మాజీ ఎమ్మెల్యే, వికారాబాద్ మాజీ ఎమ్మెల్యే వీళ్ళందరూ పరామర్శించడానికి వెళ్తే వాళ్ళని తరిమి కొట్టారు జనం. నిజంగా వాళ్ళ తప్పు ఉందో లేదో ఇప్పుడు మనం ఇక్కడ నిర్ణయించలేము. కానీ ఇన్ని వందల మంది ప్రాణాలు కోల్పోవడానికి మన వ్యవస్థనే కారణమైంది. కనీసం ప్రమాదాలు జరిగే రోడ్డు అని తెలిసినా కూడా ఫోర్ లేన్ చేయడానికి ఉన్న అడ్డంకుల్ని పట్టించుకోవడంలో లేట్ చేశారు. దీనికి ఇక్కడ ఏ ఒక్కళ్ళనో నిందితుల్ని చేయడానికి కుదరదు. ఏ ఒక్కల్ని కూడా బాధ్యుల్ని చేయలేకుండా పరిస్థితుంది. కానీ ఈ వ్యవస్థనే ఇంతమంది జీవితాల్ని పొట్టన పెట్టుకుంది. వీకెండ్ కాబట్టి ఇంటికి వెళ్ళి హైదరాబాద్ వస్తున్నవారు, ఎగ్జామ్స్ కోసం వెళ్తున్న వాళ్ళు, చిరు వ్యాపారులు, ఎంతోమంది అమాయకులు మన వ్యవస్థలోని ఇలాంటి లోపాల వల్లనే అన్యాయంగా బలవుతున్నారు. చనిపోయిన వారి ఆత్మకి శాంతి చేకూరాలని ప్రార్థిద్దాం.